స్టార్ట్ అయిందా? చెర్రీ బ్లాక్ మాంజా నేను అన్నా నేను, అందుకనే చిన్న చిన్న ఉండేగా బ్లాక్ మాంజా. అది అదే ఉండొచ్చు, అది కాదు చేస్తుంది. ఆ ఎల్లో కలర్ మాంజా పెడదామా? ఇది మనదా?
హాయ్ చెప్పు డాడీ, ఇంకేంది?
Hi mummy.
Hi Cherry, hi చెప్పు. Hi, welcome back to Chetan Tony channel. ఈరోజు అయితే మేము పతంగి ఎగరేస్తున్నాం.
నేను ఎగిరేసాను.
ఇప్పుడు మా డాడీ ఏమో మా అన్న చిరాకు పెట్టుకుండు. చూడండి మా అన్న ఎగరేస్తుండు. ఇగో చూడండి పతంగి,
ఆ భయా వణుకుతుంది భయా కన్నాలు. నేను ఎగిరేస్తా.
మీరు పతంగి చూడండి.
బుర్రి బుర్రి బుర్రి
పతంగి చూసారా? ఇంకా కింద ఉన్నది, ఎగరేస్తలేడు ఈయనే. మా అన్నకు పతంగి ఎగరేయడానికి రాదు తెలుసా.
ఇక్కడ చెప్తే కదేరా
ఓ చూడండి మా డాడీ,
గాలి తాకుతలే
చూపిస్తా పాండి. ఇక్కడైతే చూడండి, ఇది పతంగి ఇంత నైట్ ఎగరేస్తారు గాయస్. ఏది గాయస్ అది? ఎందుకట్లా డాడీ? అదేది అదేది ఇప్పటిదాకా పోలే ఇట్లా, అదేది ఇగో ఇట్లా పోలే, అది ఇగో అది అలా దీపంలా ఇట్లా పోలే, అదేది చూడండి గ్లాస్.
ఏంటి? ఏ గాలి అనిపిస్తున్నావు
<laughs> చూడండి మా డాడీ చిరాకు పట్టుకున్నాడు గాయస్ మా అన్నది. ఈయనేమో ఎగరేసలేడు గాయస్. ఓ గాయస్ అనేది ఇట్లా కింద వండిపోతుంది.
అని ఇక్కడ రా, ఇక్కడ
ఇప్పుడు మా డాడీ
ఇక్కడ సైడ్ రా భయ్యా, ఇక్కడ సైడ్ రా, ఇక్కడ రా.
అక్కడ సైడ్ చూపిస్తా. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు శాంతన్న.
See this, that's పతంగి. బయట చుక్కల చల్ల గాలి పెడుతుంటే ఇప్పుడు ఎగరేస్తారు గాయసులు. చూడండి.
కింద వండబెట్టి కనిపించి గుంజిరా.
చెర్రీ హాయ్ చెప్పు.
హాయ్, నేను పతంగ ఎగరేస్తున్నా కానీ నా పతంగ కనబడతలే. నేను మాట్లాడు.
చూడండి పతంగ ఎవడో ఏం చేయడు ఇది. అగో అగో చూడండి గాయస్. మీరు ఇంగో హో హో my daddy అగో ఆడ లైట్ కొడుతుంది గాయస్.
ఏ ఉన్నాయా పతంగులు? పండుకుందా? లేపు లేపు.
కింద చూస్తారు వాళ్ళని చూసేయండి. అగో దొంగలు. అగో ఆడ చూడండి ఒక పిల్లోడిని. అగో ఆడేమో అట్లా కూర్చొని కన్నాలు వేసుకుంటారు. అగో శాంతాదన్న చూడండి గాయస్, కన్నాలు ఎట్లా వేసుకుంటుంది అని ఎగిరేద్దా. ఏ షట్ బాట్. ఓ సరిగా చెర్రీ చెర్రీ కడదా.
అదేంటి అరే
బ్లర్ అయింది.
వెనకకి జరుగు మమ్మీ. ఆ భయా అని భయా ఏదైతుంది భయా?
ఆగు ఆగు డాడీ ఏమంటారు?
అరే లైట్ బంద్ చేసిరు, ఏమైరా బంద్ చేసిరు? హీట్ అయిందా? చలి పెడుతుంది కదా, ఏం కాదు
హాయ్ డాడీ ఏమంటారు? ఇప్పుడు కొడతా చెర్రిగాన్ని.
భయా. ఇప్పుడు అందరు బంద్ చేసిరు భయా.
కాదు గాయస్, చూడండి గాయస్, ఇగో మా అన్నేమో నాకు ఫోన్ ఇయ్యడు. ఈయన మొహం చూస్తే మీరేమో షాక్ అవుతారు. చూడండి గాయస్. హాయ్ చెప్పు చెర్రీ, హాయ్ చెప్పు.
రింగులు రింగులు రాని
వాళ్ళైతే కనిపించారు కింద చీకట్లకి ఇప్పటిదాకా లైట్ ఉండే. ఇంగో కింద చూడండి చూడండి చూడండి.
బండి వాళ్ళ డాడీ
ఓ
కూడా మెల్లగు మెల్లగు డీల్ నీళ్ళలో పడుతుందిరా.
ఓ పతాంగి చూడండి గాయస్, ఇంకొక పతాంగి చూపిస్తా. ఓ గాయస్, దీని మీద ఏవేవో పడతాయి. ఇదేమో పతాంగి. ఇప్పుడు పైనకి వచ్చి మేము ఏం చేస్తున్నామంటే చెప్పాలా, పతాంగి ఎగరేస్తున్నాం గాయస్. ఇంత నైట్ పూట పతాంగి ఎగరేస్తారా గాయస్?
వస్తుందిరా మాజ.
చెప్పిన డీల్కి లేను.
అంత చుక్కలు ఉంది గాయస్, కనిపిస్తుందా మీకు చెప్పండి?
రెండు
అందరికి పంపిస్తా.
పోయినాయి.
ఇంకో చూడండి మా కైట్, ఇంకోటి చూపిస్తా,
చలో
ఉన్నాయి
ఇంకోటి ఇంకా మా ఇంట్లో మస్తున్నాయి.
ఎగిరేస్తలే మొత్తం బంద్ చేసుకురు లైట్.
రేపైతే తీస్తాం. Bye bye. ఇప్పుడు
ఏయ్ గొంతు
డాడీ నాకు చంపాల్సిన జరిగింది ఇప్పుడు.
ఏ ఎగిరేస్తురా బల్లి?
చూడండి గాయస్, అగో ఆడ చూడండి, ఆడ చూడండి ఒక శాంతన్న చూడండి గాయస్.
ఆ బల్లి బాయ్ ఎగిరేస్తురా దారలేదా?
ఒక నానన్న కిందికి దిగుతుంది ఎల్లో కలర్ షర్టు. శాంతరాజన్న అయితే పతాంగి చూపిస్తుర్రు. అగో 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 కనిపిస్తుందా? కే పతాంగి. సంక్రాంతి అయిపోయిందంట గాయస్. చిన్న కొట్టిండు పతాంగి, మీకు వీడియోలో చూపిస్తా. చట్ షట్ సంక్రాంతి వచ్చింది తుమ్మెదా గాయస్. మా అన్న మొహం చూస్తే మీరు షాక్. ఈయన మొహం అయితే ఎండలో రోజు ఎగరేస్తాడు, కర్ర అవుతుంది. మా డాడీ మొహం చూడు ఎంత తెల్లగా ఉందో. ఓ చూడండి డాడీ.
జరుగు మమ్మీ.
డాడీ హాయ్ చెప్పు.
Hi.
Welcome back to Chetan Tony channel. ఈరోజు మేము పతాంగి ఎగరేస్తున్నాం. పతాంగి గో పతాంగి ఎగిరే గాయస్. ఇగో ఇట్లా కిందికి దింపాలి, ఇగో కిందికి దింపాలి.
ఏ మాన్యవత దింపు దింపోతున్నారు రచని. తెంపు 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 దూరం పట్టు.
చూసిరా పతాంగిలు చూపిస్తా. ఇంకో ఈడొక పతాంగి చూపిస్తా. నా డ్రెస్ చూడండి. ఇంకో ఈ పతాంగేమో ఈడ అక్క షాప్లో కొన్నాం. తర్వాత ఈ పతంగేమో అక్క షాప్లో, ఆహా మా ఇంట్లో, సారీ మా ఇంట్లో రెండు.
ఇదేమో కడి కడి ఫోన్ కింద కడి.
అసలు.
నాయన.